Visakhapatnam parliament స్థానానికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థినిగా డాక్టర్ botsa jhansi lakshmi సోమవారం నామినేషన్లు దాఖలు చేశారు. జిల్లా కలెక్టర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి డాక్టర్ ఏ మల్లికార్జున్కు ఆమె తన నామినేషన్ను సమర్పించారు. విశాఖ మేయర్ గొలగాని హరివెంకట కుమారి, జామి జడ్పీటీసీ గొర్రెల సరియు ప్రతిపాదకులుగా డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మికి నామినేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో botsa jhansi lakshmi వెంట ఆమె భర్త రాష్ట్ర విద్యాశాఖ మంత్రి botsa satyanarayana, వైసీపీ ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, రాష్ట్ర మంత్రి Gudivada Amarnath, Visakha M P M V V Satyanarayana, Y C P జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, విశాఖ mayor Golagani Harivenkata Kumari, Bheemili M L A Avanthi Srinivasarao, Gajuwaka M L A Tippala Nagireddy, Visakha దక్షిణ M L A Vasupalli Ganesh Kumar, S Kota M L A Kadubandi Srinivasarao, M L C Varudu Kalyani, Gajuwaka మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య, తిప్పల గురుమూర్తిరెడ్డి, రాష్ట్ర స్థాయి పలువురు కార్పొరేషన్ చైర్మన్లు, నగరపాలక సంస్థ deputy mayor G N Sridhar, Satish, Y C P నేతలు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేయడానికి అవకాశం ఇచ్చి ఈరోజు నామినేషన్కి వేయడానికి వెళ్తున్న సందర్భంగా మరి ఈరోజు పెద్దలు విచ్చేసిన గౌరవ పెద్దలు, రాజ్యసభ సభ్యులు, ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ గారు వైవి సుబ్బారెడ్డి గారికి పెద్దలు, అలాగే గౌరవనీయులు వారందరూ శాసనసభ్యులందరూ కూడా పేరు పేరున మరి నాతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న మరి ఈస్ట్ ఎంవివి సత్యనారాయణ గారు కానీ పెద్దలు, అలాగే సౌత్ వాసుపల్లి గణేష్ గారు పెద్దలు, భీమిలి అవంతి శ్రీనివాసరావు గారు, కేకే రాజు గారు నార్త్ నుంచి, వెస్ట్ నుంచి ఆడారి ఆనంద్ గారు, అలాగే గాజువాక నుంచి అమర్నాథ్ గారు, ఎస్కోట్ నుంచి కడుమణి శ్రీనివాస్ గారు, వీరందరూతో పాటు ఈరోజు మా గౌరవ పెద్దలు మా సత్యనారాయణ గారికి, అలాగే పేరు పేరున ఇక్కడ ఇన్ఛార్జీలుగా మన మన అందరికీ పేరు పేరున పరిశీలకులుగా వచ్చేసిన మాజీ మంత్రులు అందరూ పేరు పేరున అందరూ ఉన్నారు. చాలా ఉత్సాహంగా మనం మన బస్సు యాత్ర అయినప్పుడు సీఎం గారి ప్రోగ్రాంకి ఎట్లాగా అదే ఉత్సాహాన్ని మనం ఎన్నికల్లోని మన సత్తా ఇంట్లో చూపెట్టి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈ రోజు జగనన్నని విశాఖపట్నంలోనే మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసే దిశగా మనందరం కూడా అడుగులేసి తీసుకెళ్లాలని ఆ ఉత్సాహంతోనే గెలిపించారని, మరి అలాగే స్థానికురాలైనా మరి ఈ ఆడపడుచు కూడా మీ అందరి తాలూకా ఆశీస్సులు మనందరి ఆశీస్సులు అదే ఉత్సాహంతో.
నిరుపేదల నేస్తమా, విశాఖ ప్రజల తల్లి వమ్మ మాయమ్మో ఝాన్సమ్మ, వైసీపీ జెండ ఎత్తినవో మాయమ్మో ఝాన్సమ్మ, విశాఖ ప్రజల ప్రగతే లక్ష్యంగా అడుగులు వేసినవో, మహానగరమై వర్ధిల్లాలని ప్రతినలు పూనితివో, ఉత్తరాంధ్ర వెనుకబాటుతనముకై సమరము చేసినవో, పార్లమెంటులోన విశాఖ వాణిని గళమెత్తి గర్జిస్తివో, మన పిల్లల భవితకు కొలువులు అందాలని ఇంటి ఆడపడుచువై ఆలోచన చేస్తివో, పుట్టిన ఊరి పైన ఆనాడే ప్రేమ చాటెనో. విశాఖ ప్రజల తల్లి వమ్మ మాయమ్మో ఝాన్సమ్మ, వైసీపీ జెండ ఎత్తినవో మాయమ్మో ఝాన్సమ్మ.
విశాఖ ప్రజల తల్లి మాయమ్మో ఝాన్సమ్మ, వైసీపీ జెండా ఎత్తినవో మాయమ్మో ఝాన్సమ్మ.